మీ ఛానల్ మీరు చూస్తుంది కోస్గి క్యాటల్ మార్కెట్. ప్రతి ఆదివారం జరుగుతుంది ఇక్కడ. కోస్గి గ్రామము, మండల్ కోస్గి మండలం, నారాయణపేట జిల్లా. గతంలో మహబూబ్నగర్ జిల్లా, ప్రస్తుతం నారాయణపేట జిల్లాగా మార్చారు. లొకేషన్ వివరాలు మొత్తం పెడతా. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. Thank you for watching friends. ఎవరన్నా మనది?
కొత్తపల్లి.
కొత్తపల్లి మండలం, కొత్తపల్లి మండలం, జిల్లా నారాయణపేట, మహబూబ్నగర్? నారాయణపేట. ఏం రేట్ చెప్పినావు జతకి?
75 చెప్పిన తను.
75,000 చెప్పారు. మీ పేరు?
వెంకట్రామ్.
వెంకటరాములు. ఫోన్ నెంబర్ చెప్పండి.
78 16 03 8843.
78 16 03 8842.
43.
43. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు సమయం 63 అన్నారు, 66 అయితే ఇస్తాను.
63 అన్నారు, 66 అయితే ఇస్తారు. ఓకే.
ఎవరికి వచ్చారు మీరు?
75,000 చెప్పిండు, 63,000 చెప్పి అడుగుతుర్రు అంట. ఎవరైనా కావాల్సిన వారికి అన్న కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
52 అన్నారు.
చిన్నవి 52? 52,000కి సేల్ అయినాయి. ఎవరైనా పాలపల్ల కోడలు కావాలనుకునే వారు కోసి సంతకు వచ్చి తీసుకోవచ్చు. బిగ్ సైజు లేకుంటాయి, పాలపల్ల కోడలు మాత్రం ఉంటాయి.
ఏ పెద్ద కాదు అది, పెద్దగానే.
ఏదైనా ఏం రేట్ చెప్పినావు జతకి? ఏం రేట్ చెప్పినావు?
86 చెప్పిన.
86,000.
76, 76.
76,000, 76,000. ఏ ఊరు మనది?
బలభద్రాయపల్లి.
బలభద్రాయపల్లి మండలం, గుండుమల్ మండలం, నారాయణపేట జిల్లా.
గుండుమల్.
మీ పేరు?
రాములు.
రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
97.
97.
91.
సారీ, 91.
00.
00.
689.
689.
449.
449. ఈ జత మనమేనా?
నావే.
ఈ కోటకి ఒక్కటేం చెప్పినావు?
36 చెప్పిన.
36,000 చెప్పారు, 36,000. అది బూతది?
30 చెప్పిన.
30 చెప్పినావు. ఇవి అడుగుతున్నారా జత ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
65 అడిగిండ్రు.
65 అడిగారు. మీరు ఇచ్చేది?
72 అయితే ఇస్తాను.
72 అయితే ఇస్తారు. ఇది?
అది 25 అడిగిండ్రు.
25 అడిగారు.
రెండు దాకా 30 అయితే ఇస్తుంది.
రెండు దక్క 30. ఇది?
ఇది 34 అయితే ఇస్తాను.
34,000 అయితే ఇస్తారు. ఎన్ని పళ్ళలో ఉంది?
రెండు రెండు ఐదు.
రెండు పళ్ళతో ఉంది.
బండి బండి అంతా మంచిది.
కోడిదూడ బండి మొత్తం పోయిందా? పని మొత్తం గ్యారంటీ. రెండు పళ్ళలో ఉంది. 35 అయితే ఇస్తారంట, తక్కువ ధర. బ్రదర్ ఎవరు మన? ఉలుగుండం. మండలేది? దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఏం రేట్ చెప్పినావు జతకి? 75,000, 75,000. మీ పేరు?
నరేష్.
ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ చెప్పు రాజా, నోటికి చెప్పు.
86
6
మళ్ళీ 6
0
0
హలో.
1 3
1 3
8 0
8 0
8 6.
8 6. పళ్ళు వేసినాయా?
పంపించిన.
వేసిన.
ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
2 2 1.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. అడుగుతుర్రా ఎవరైనా? ఎంతకి? 60,000 అడుగుతుర్రట. Black bulls, black tigers. ఎవరన్నా మన? కొత్తపల్లి. ఏం రేట్ చెప్పారు?
90 చెప్పిన.
90,000. పల్లె వేసినా?
పని లేదు.
ఇంకా పల్లె వేయలే. మీ పేరు?
నా పేరు చెన్నప్ప.
చిన్న. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నేను చెప్పను.
నంబర్ లేదు. ఓకే.
దోపాటు ఎంత ఉంటే ఎట్లా ఉంటే హైదరాబాద్ మండలో దోపిస్తారు హైదరాబాద్.
ఇల్లు కరెక్ట్గా చూసి తీసుకున్నాం మేము కూడా.
ఎవరు పెద్దయినా? ఎవరు?
మా చింతలు.
చింతలు తినే, మద్దూరు మండలం, నారాయణపేట డిస్టిక్. ఏం రేట్ చెప్పినావు జతకి?
56 చెప్పిన.
56,000, 56,000. మీ పేరు?
నా పేరు రాములు.
రాములు గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9 5 9 5
9 సారీ 95
02 43 13 95.
02 43 13 95. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి?
ఏ గట్లే అడుగుతారు, 30 35 అడుగుతున్నారు.
మీరు అవును, మీరు ఇచ్చేది
ఏమన్నా బుద్ధి ఊరిని అట్లా. మేము 50 మీదకి వెళ్ళేమన్నా అయితే ఇస్తాం అనుకున్నాం.
50 మీదకెళ్ళి అయితే ఇస్తారు. ఓకే.
ఎవరు పెద్దనా? ఎవరు?
చల్లకనిపేట.
సజ్కన్పేట. ఏం రేట్ చెప్పినావు గేదెకి?
65 చెప్పిన.
65,000, 65,000. మీ పేరు?
వెంకట.
వెంకటయ్య. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంది.
చెప్పండి.
ఎందుకు?
చెప్పు చెప్పు.
చెప్తే వాటర్ షాప్లో పెడతారన్నట్లు నీకేమన్నా బర్రె మంచిగా ఉంటే పైసలు రానికనే
చెప్పు.
7702
మన ఆవుకి ఎట్లా ఎక్కుంటుంది అట్లా.
7702 422 416.
422 416.
అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతున్నారు.
ఎంతకి
45, 48.
మీరు ఇచ్చేది?
మేము ఇచ్చేది 55.
55 అయితే ఇస్తారు. ఓకే ఓకే. పూటకి ఎన్ని లీటర్ ఇస్తుంది?
3.
3 ఇస్తుంది పక్కా. పూటకు 3 లీటర్లు పక్కా గ్యారంటీ. 55,000 లాస్ట్ ఇచ్చే రేటు ఫైనల్.
అవు మరి ఫోన్ మాట్లాడు.
అన్న ఎవరు మన?
నేను వచ్చాడు.
వెన్నచేడు. ఏం రేట్ చెప్పినావు గేదెకి అన్న?
95 95.
95,000. మీ పేరు?
కేశవుడు.
కేశవులు. ఫోన్ నెంబర్ చెప్పండి.
98 66 93 88 15.
98 66 93 88 15. పూటకి ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
4.
4 లీటర్లు గ్యారంటీ. దానం పెట్టాలా?
దానికి తెలియదు.
దానం గిట్ట ఏం లేదు.
తిరిగి మేపినాం.
ఓకే. అదేం రేట్ చెప్పారన్న?
అది అదే 78 చెప్తాను.
58,000. అదేమి ఇస్తుంది పాలు? ఎన్ని లీటర్ ఇస్తుంది?
2 2 ఇస్తుంది.
2 పక్క. అదన్నా? అది మనది కాదు, వేరే వాళ్ళది. ఓకే. ఇవి రెండే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి? ఇదేం రేట్ చెప్పారు
65.
అన్న?
65.
65,000. ఎన్ని లీటర్ ఇస్తుంది పాలు?
3 3 ఇస్తుంది.
3 లీటర్లు ఇస్తుంది. ఎన్నో అవుతుంది అన్న?
4 5.
4 అవుతా. డైరీ ఫామ్ ఉందా మనది అక్కడ?
ఇక్కడ ఇతను అతను కూడా మాట్లాడతాను.
పాడి పశువులకు ఎవరైనా కావాల్సిన వారు కోస్గి సంతకు వచ్చి, ఓకే, కోస్గి సంతకు వచ్చి తీసుకోవచ్చు గేదెలు.
ఏమి చెప్పు.
అలాగే ఇక్కడ ఎవరైనా మేకలు కావాల్సిన వారు గిట్ట అమ్మదలుచుకునే వారు గిట్ట రావచ్చు, కొనదలుచుకున్న వాళ్ళు గిట్ట రావచ్చు. ఎద్దులకి అలంకరణ వస్తువులు, అలాగే బుట్లు ఇవి, చర్నకోల, నడుముదారాలు ఇవి. కొనకుచ్చులు, నడుముదారాలు 100 రూపాయలు. బ్లాక్ కలర్ సిన్ముక్రాలు.